Hi guys, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, బోరు వేయాలనుకునే వాళ్ళకి చాలా చాలా ముఖ్యమైనటువంటి వీడియో ఇది. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. ఇంకా వీడియోలోకి వెళ్తే, ఇప్పుడు ఎవరైనా బోరు వేయాలనుకునే వాళ్ళు నేను చెప్పబోయే టిప్స్ మీరు పాటించిన యెడల మీకు చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. అందులో ముఖ్యమైనటువంటి పాయింట్ ఒకటి, మనం వేసే బోరు వేసే బండి వచ్చేసి ఓల్డ్ మోడల్ బండి లేకుండా చూసుకోవాలన్నమాట. అంటే అప్పుడు పాతకాలపు బండ్లలో ఏంటంటే పికప్ చాలా తక్కువ ఉంటుంది. ప్లస్ వచ్చేసి కొన్ని కొన్ని ఫీచర్స్ అనేవి మారుతాయి అన్నమాట. ఇప్పుడు బోరు వేసేటప్పుడు రీడింగ్ మీటర్ ఉంటుంది ఒకటి. ఆ రీడింగ్ మీటర్ ఎలా ఉపయోగపడుతుంది అంటే, మనం బోరు వేసేటప్పుడు కింద బోర్ పాయింట్ అనేది స్టడీగా వెళ్తుందా లేదా, అట్లా పక్కకి వెళ్తుందా అనేది చూసుకోనికి ఒక మీటర్ ఉంటుంది అక్కడ. అది మనము ఇక్కడ మనం చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ వీడియోలో మీకు కనిపిస్తుంది కదా, అదే అనమాట ఆ మీటరు. ఈ మీటర్ వచ్చేసి ఆపరేటర్ దగ్గర ఆ లెఫ్ట్ సైడ్ ఉంటుందన్నమాట. ఆ మీటర్ అనేది ప్రతి పైపు రాడ్డు వేసేటప్పుడు చెక్ చేసుకుంటున్నా. ఆ మధ్యలో రౌండ్గా ఒక వలయం మాదిరి ఉంటుంది, ఆ మధ్యలో ఒక చుక్కలాగా ఉంటుంది. ఆ చుక్క అనేది సెంటర్ పాయింట్లోనే ఉండాలి. మనం ఎప్పుడైతే గమనించలేదో అది కొద్దిగా పక్కకి వెళ్ళిపోయినా కానీ క్రాసు లోపలికి వెళ్ళిపోయే కొద్దీ సుమారుగా అడుగుల్లో తేడా వస్తుంది అనమాట. దాని ద్వారా లోపల ఈ నీరు వచ్చే ఊటలు ఉంటాయి కదా, దారిలో అనేది తప్పిపోయేదానికి ఆస్కారం ఉంది. తద్వారా అక్కడ నీరు ఉంటుందని మనం వేసిన ఉద్దేశం ఏదైతే ఉంటుందో అప్పుడు వాటర్ కూడా పడకుండా పోయేదానికి ఛాన్సెస్, అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇంకా రెండో పాయింట్ ఏంటంటే, మనము వేసే రాడ్ ఉంటుంది కదా, ఆ రాడ్ అనేది ఖచ్చితంగా 6.5 అంగుళాలు ఉండాలి. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, అది రాడ్ చివర రాయిని తొలిచేది అదేనమాట. దాన్ని బిట్టు అంటారు. ఆ బిట్టు యొక్క చివర ఆ సైజు వెడల్పు అనమాట, అంటే హోలు సైజ్ అనేది దాని మీద ఆధారపడి ఉంటుంది. అది ఖచ్చితంగా 6.5 అంగుళం ఉండాలి. ఇవి ఏమవుతుందంటే బోర్లు వేయంగా వేయంగా అవి అరిగిపోయి సైజు తగ్గిపోయేదానికి ఆస్కారం ఉంది. అట్లా తగ్గిపోయినప్పుడు ఏమవుతుందంటే ఈ హోల్ సైజు తగ్గిపోయి మోటరు ఈ హోల్కి మోటార్కి మధ్య గ్యాప్ అనేది చాలా తక్కువగా ఉంటుంది అనమాట. అలా తక్కువగా ఉన్నప్పుడు ఏమైందంటే కొద్దిగా ఈ మోటార్ ఆడేటప్పుడు వైబ్రేషన్ వస్తుంది కదా, ఆ వైబ్రేషన్కి చిన్న చిన్న రాళ్ళు, మట్టి పిల్లలు అట్లా ఆడపడినా కూడా మోటార్ ఇరకపోయేదానికి ఆస్కారం ఉందన్నమాట.
మనం వేసే కేసింగ్ ఉంటుంది కదా, అది 20 అడుగుల లోతు వరకు వేసే కేసింగ్ అయితే ఏ కేసింగ్ వేసినా ఏం కాదనమాట. ఎక్కువ లోతు 40 అడుగులు, 50 అడుగులు, 60 అడుగులు వేస్తారు కదా, అలాంటి వాళ్ళు మందమైనటువంటి 10 కేజీ మందం ఉన్నటువంటి కేసింగ్ వేసుకుంటే అది బలంగా డ్యామేజ్ కాకుండా దానికి ఆస్కారం ఉంటుంది అనమాట. లేకపోతే ఏమవుతుందంటే లోపల ప్రెషర్కు ఆ కేసింగ్ పగిలిపోయి ఈ మోటార్ అందు లోపల ఇరుక్కుపోయేదానికి ఆస్కారం ఉంటుంది. నెక్స్ట్ ఆపరేటర్కు మంచి అనుభవం ఉన్న వ్యక్తి అయి ఉండాలన్నమాట. ఇది చివరి పాయింట్.